పాడుగాను మనుషులు గింత అధ్వానం ఉంటారా? ఎన్ని రోజులైనా ఇవ్వాల కైకిలు పోయి నేను ఇంటికి వచ్చి పోయిత్తది అవ్వా, నువ్వేం తిరగకు నా ఇంటికి అని అన్నది. వారం 10 రోజులకు వచ్చింది, ఇంకా కూడా దిక్కు లేదు. అడిగితే ఇయ్యలా రేపు మా పని జరుపుకొస్తుంది. ఇయ్యాల ఎట్లయితే గట్లే పోయి అడకనే అడకత్తావు. ఓ ఊకున్న కొద్ది బాగా అడిగేస్తారు. ఈ అవ్వ ఇయ్యాల రేపు వేలకు వేలు ఇచ్చేటోళ్ళన్నా ఇజ్జత్ మానానికి జల్దీనిస్తారు. ఈమె గివ్వి కైకిలి పైసలకే గిన్నొద్దులు ఆపుతుంది. ఉన్నదో ఈమె ఎటన్నా వేయిందో. లక్ష్మక్క, ఓ లక్ష్మక్క, బయటకెళ్ళి ఉన్నావా?
ఏందవా ఇంటి మీదకి లొల్లి పెడుతున్నావు ఏంది?
మా లొల్లి పెట్టకపోతే ఏంది? ఇంకెప్పుడు ఇస్తున్నా కైకిలి పైసలు?
కైకిలి పైసలా? ఎక్కడియవా కైకిలి పైసలు?
ఎక్కడియా? అప్పుడే మర్చిపోయినావా అవ్వ? మొన్న కైకిలి పైసలు పంచుకోగా నాకు వచ్చేటి ఇంకా రాలేవు, మళ్ళీ తది చెల్లె అని చెప్పలేవా నాకు? మళ్ళీ ఎక్కడి అని అడుగుతున్నావు?
ఎక్కడీరా ఇంకా మొన్ననే పంచుకుంటివి.
బాగానే ఉన్నారవ్వా, నాకు వచ్చేటి ఇంకా రానే రాకపోయే. మొన్న అడిగితే ఏమన్నావు? ఇంటికి వచ్చి ఇచ్చిపోతుంది చెల్లె అంటివి, మళ్ళీ ఇప్పుడు ఎక్కడ అడుగుతున్నావా?
మొన్ననే అని వంట పోతివి, ఇంకెక్కడేవా నీకు ఇచ్చేది?
అగో నువ్వు మంచిగానే ఉన్నావేందవ్వా? మొన్న కళ్ళు పైసలు పంచుకోగా చిల్లర లేవు, నీకు వచ్చే రూపాయి నేను మళ్ళీ తది చెల్లె అంటివా? నెల రోజులు అవుతుంది, ఇంకా నీ యాది కత్తలేదా? ఈ నెల రోజులు 2 సార్లు తిరిగిపోయినా నీ ఇంటికి, ఇంకేం సార్లు రావాలి?
పోసి నీ బద పాడగాను, నువ్వు రూపాయికేనా ఇంటి ముందుకొచ్చి లొల్లి పెట్టింది? చిల్లరలు ఏమిస్తా తెయ్యి.
ఇంకెన్ని మాటలు చెప్తావు ఇదే మాట? ఎప్పుడు అడిగినా చిల్లర లేవు చిల్లర లేవు అంటావు. ఏం చేసుకుంటారు నా రూపాయితో? ఏం బిల్డింగ్లు కడతారు? ఏ మాత్రం పోగు వస్తారు మీరు?
ఓసి నీ రూపాయి చల్లగుండా 500 అంటున్నదవ్వా, ఇడిపించిస్తా నీ రూపాయి నీకు.
నువ్వు చిల్లర బ్రిడ్జ్ కడతావా ఏం చేస్తావో నాకు అనవసరం అవ్వా. ఇప్పుడు నా రూపాయి నాకు ఇయ్యి, ఇచ్చేదాకా నేను కదలే చెప్తానా.
ఏందవ్వా ఇజ్జత్ పుచ్చుకోబడితివి రూపాయి కాడ 500 కొంటవయ్యి, నీ రూపాయి నువ్వు తీసుకొని నా పైసలు నాకు తెచ్చి.
ఏంది ఎట్లా కనబడుతున్నా నీకు? ఒక్క రూపాయి కోసం నీ 500 తీసుకొని చిల్లర కోసం అంతా తిరిగి రావన్నా ఏంది? ఎవరిస్తారు నాకు 500 చిల్లర? చక్కగా ఒక్క రూపాయి నాకు వారయి, లేకపోతే మర్యాద దక్క చెప్తానా. ఏమో బాగా నిలుగుతున్నా చూస్తున్నా కొద్దీ.
ఏందావా ఒక రూపాయి కాడ 7 లక్షలు ఇచ్చినట్టే లొల్లి పెడుతున్నావు ఇంటి మీదకి పో అయ్యా పో, ఏం చేసుకో చేసుకోపో అయ్యా.
ఏంది నా పైసలు నాకు ఇయ్యవా? నా రూపాయి తీసుకొని మీరు ఏమాత్రం బాగుపడతారో నేను చూస్తా పోరి.
చూడుపో చూడుపో ఇయ్యా.
బాగుపడురి, బిల్డింగ్ కట్టురి, మంచిగా బతుకున్న రూపాయి తీసుకొని మీరు చూస్తా ఎట్లా చూస్తా పో.
ఇయ్యనా అయ్యా, ఏం చేసుకున్నావు చేసుకోపో. పో చూడుపో.
బాగా మాట్లాడుతున్నావు.
పో చూడుపో.
ఏ ఊకున్నారే, నెల రోజులు అవుతుంది. ఎవరన్నా కైకిలికి వచ్చిన పైసలు ఒక్క రూపాయి ఇవ్వమంటే గిట్ల చేస్తున్నావేమో ఇడ్డూరం బాగా. ఒక్కొక్క రూపాయిని ఎంతమంది కొంపలు ముంచినా ఏమో, ఏమాత్రం పోగొత్తరు నా పైసలు తీసుకొని. కట్టురి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టురి, భూములు ఆస్తులు కొని పాడేయిర్రి. మిమ్మల్ని ఇక ఏమనాలి నేను? మళ్ళీ ఏమన్నా అంటేనేమో ఇది అన్న పేరా అంటారు వాడకట్టుకు. వాళ్ళు ఉండరా గిట్లా చేసేటోళ్ళు?
నీ రూపాయి గాను రూపాయి ఏమో కానీ బాగా ఇజ్జత పుచ్చుకుంటున్నావు. నీ సంగతి ఏంది? నీ లెక్కేంది? ఎట్లా అనుకుంటున్నావు? నీ మనసుకు ఇది ఊరు అనుకుంటున్నావా, ఆడివి అనుకుంటున్నావా? ఏంది ఏం బాగా మాట్లాడుతున్నావు? నోరు మూస్తేనా కానీ ఏమనుకుంటున్నావా? నోరు కుట్టేస్తాం అనుకున్నావు కానీ ఇది ఊరు అనుకుంటున్నావా, ఆడివి అనుకుంటున్నావా?
ఇంకా తీసుకుంది నా రూపాయి, మీదికెళ్ళి నన్నే అంటానావా? ఇగో ఎక్కువ తక్కువ మాట్లాడేవనుకో 10 మందిలో పిలిచి పంచాయతీ పెట్టిపిస్తే ఏమనుకుంటున్నావు మరి? ఆ ఏంది ఏందే మీ మీద కథ కొడతావా? ఆ చెప్పు మరి.
ఏంది 10 మంది పిలిపిస్తావు రూపాయి కాడ?
అవు పిలిపిస్తా, పిలిపిస్తా.
ఎందుకు పిలిపిస్తావు? నేను ఇయ్యనన్నానా?
నా పైసలు నాకు వారేయాలి మరి, నా పైసలు నాకు వారేయాలి.
నేను ఇయ్యనన్నానా? నేను ఇస్తానా, నేను ఇస్తానా, నేను 500 ఇస్తా కొంటవా, నా పైసలు నాకు ఇయ్యమన్నా?
ఈ మరి ఎందుకు ఇస్తలేవు? అదే ఎందుకు ఇస్తలేవేమో నువ్వు?
ఇస్తానా?
ఏమి ఇయ్యి మరి, ఇయ్యి.
తీసుకోపో, 500 తీసుకోపో, ఇటు తీసుకొచ్చి నా పైసలు నాకు ఇయ్యి, నీ రూపాయలు నువ్వు తీసుకో.
అగో నీ 500 అట్లట్లా నీ పైసలు నువ్వు ఏమో నీ 500 తీసుకోపోయాట, నా చిల్లర పైసలు ఇయ్యాలంట, నీ మగారానికి అట ఇయ్యదంట.
అట్టెట్లా ఇయ్యా నాడు 10 మందిలో పెడతానికి కదా, పెట్టుకో పెట్టుకో నువ్వు, 10 మందిలో పెట్టుకో నువ్వు,
ఏమైందా?
ఏంది
10 మందిలో పెట్టుకో నువ్వు.
ఏ ఆగు, ఏమైంది?
ఏమైంది? ఏమైంది? ఆమె కూళ్ళ పైసలు ఇయ్యాలి, నెల అయితే ఇంకా ఉడతలేదు. ఎన్నిసార్లు అడిగితే చిల్లరలేవు చిల్లరలేవు అని చెప్తాంది.
కుల పైసలు కుల పైసలు కావా నువ్వు? ఒక రూపాయి కాడ ఏందయ్యా నీ పెళ్ళాన్ని గిడ తయారు చేసినావు? పురాగా ఇండ్ల మీదకి వచ్చి ఇజ్జత పుచ్చుకుంటుంది. ఒక రూపాయి కాడ ఒక రూపాయి మానాడుతుందనాయా? ఏమో పురా గిడ తయారు చేసినావు నీ పెళ్ళాన్ని.
ఏందా నువ్వు బాగా మాట్లాడుతున్నావు? నా పెళ్ళానికి రూపాయి ఇచ్చేది నువ్వు, దాని పైసలు దానికి వాడాయి, మళ్ళీ మీకెళ్ళి మాట్లాడుతున్నావు బాగా.
ఓ అబ్బో, పెళ్ళాం అట్నే ఉంది, మొగడు అట్నే ఉంది. రూపాయి కాడ వరుసుకోరా మీరు?
ఎట్లా వరుసుకుంటావు మావా? నువ్వు బస్సులో పోతావు, టికెట్ ఇవ్వమంటావు, రూపాయి తక్కువ ఉంటుంది, టికెట్ ఇస్తాడా? ఇజ్జత పోయినట్టు అనిపించేది బస్సులో. రూపాయి తక్కువ మాట్లాడుతున్నావు, ఇచ్చాయి.
అయ్యా రూపాయి వద్దు, మీతో లొల్లి వద్దు, 500 ఇస్తా తీసుకుపోయి నా పైసలు నాకు తెచ్చి.
ఆగో చూసినావా ఏం మళ్ళా గట్లేం మాట్లాడుతుంది? ఒక్క రూపాయి కోసం అంటే 500 తీసుకుపోయి మాకు చిల్లర ఇడిపి ఖర్చు ఇయ్యాలంట మనము. ఎవరు ఇస్తారు మనకు?
అవునావా? ఒక రూపాయికి చిల్లర రేటు వేస్తారావా? నువ్వు మాకు రూపాయి ఇచ్చేది, నువ్వు రూపాయి, మేము చిల్లరదేము.
ఏడన్నాయా మరి 500 ఉండే కొంటవమంటే కొంటవ రైతులు లల్లి పెట్ట పడుతుంది. నా కొడుకు వచ్చేదాకా ఆగురు మరిస్తాడు.
అంటే మేము పని పాట లేకుంటున్నామా? నీ కొడుకు వచ్చేదాకా కొన్ని పైసలు తీసుకుపోతానుకు ఈ మంచి మర్యాదకి ఇస్తావా అయ్యావా?
వచ్చిన రూపాయి సలగుండా 500 కొంటవమంటే కొంటవా రైతురి, పంచాయతీ చేయబడుతుంది. నా కొడుకు వచ్చేదాకా ఆగరైతురి. ఏం చేసుకుంటారో చేసుకోరి.
ఏం చేసుకుంటారో చేసుకోవనా? ఆగు, గిట్లు నావు నువ్వు ఎట్లా వస్తాయి పైసలు?
ఏడికే బండి, ఏడికే బండి, ఏడికి బండి, ఏడికి బండి, ఏడికి?
ఏందా రూపాయి మరి, రూపాయి.
నన్ను కొడుకు రాని
నువ్వు బండిడు,
జర ఆగా గింజలు నన్ను అడిగిస్తా.
ఏ ఇంటర్ లేదు, ఏం లేరు, ఇడు నువ్వు బండిడు.
ఏమైంది?
అరే మీ అమ్మ రూపాయి ఇచ్చేది ఉందిరా, నెల రోజులు ఇంకా ఇస్తలేదు.
ఏం మాట్లాడుతున్నావే?
ఇంకేం మాట్లాడాలరా? రూపాయి ఏదారా మీ అమ్మ అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోమంటుంది.
500 ఉన్నాయి కొంట వయసు లేదేమంటే అట్ట తెస్తలేరు. గిల్లని అడిగిస్తానంటే ఇట్టింటలేరు.
ఏంది ఇది? ఈ రూపాయి కాడ గిట్ల ఇచ్చే చూసుకుంటారా? 500 ఇస్తా అంటేనేమో తీసుకోరు, గల అడిగిస్తా అంటేనేమో ఓనియరు, మళ్ళీ మీకెళ్ళి బండి గింజుకోతారా ఈ రూపాయి కాడ?
గుంజుకోకపోతే ఏందిరా మరి, ఎన్ని రోజులు ఆగాలి?
మొన్న గడ నీ బండి అయిపోతే నాకు ఫోన్ చేసి బండిలే పెట్రోల్ అయిపోయిందిరా అంటే నేను 100 రూపాయలు పెట్రోల్ తీసుకొని వచ్చిన, మళ్ళీ ఒక్క రూపాయిని అడిగినాయే. ఆహా, గట్లు నాది నీ కథ.
ఆ 100 రూపాయల రూపాయి పట్టుకొని 99 రూపాయలు వారి నాకు.
గవన్నీ మాకు తెలివై, మా రూపాయికి మాకు వారేయిరి.
రూపాయి ఎవరుసుకుంటే ఏందే? వీళ్ళు మందా మనల్ని కాదు. వదినే మీరు ఏమనుకోకురు వదినే. అరే నువ్వేం బాధ పెట్టుకోకురా, నా పిల్లలకి ఏది తెలియదు, నీ బండి ఎడికి పోతారా వదినే, ఇక నీ కట్టబట్టు. అరే సరేరా మరి. అయ్యా అన్ని గొర్రెలు కరెక్టే ఉన్నాయి, ఈ గొర్రెలకెళ్ళి ఒక కాయ మిస్ అయింది ఎవరో. ఎవరు తెంపుకుపోయవచ్చు? ఒక కాయ మిస్ అయింది. ఉండు దీని సంగతి చెప్తా. దీనికి తెలివి లేదు పాలు లేదు, దీనికి ఎట్లా తెలివి వస్తుందో ఏం పడో. అనవసరంగా కాయవాయే.
ఈ తలకు మాసినోడేంది వరం పొంట ఎవరో తిట్టుకుంటూ వస్తాడు.
తినమంటే తింటుంది, ఇప్పుడు కొబ్బరికాయ వాయే.
ఓ నల్లమాకు పోడా, ఏమైంది ఏం కొడుతున్నావు?
నిన్ను ఎత్తుకపోను ఎంత పని చేసినవే,
నేనేం చేసినా అవలమాకు పోడా?
మళ్ళా చేసిందంతా చేసి ఏం చేసింది అన్నది.
ఏం చేసినా నేను?
వాడ కొబ్బరికాయ వాడు తెంపకపోయాడు, ఏం చేసినావే ఇంటికాడ నుండి?
అయ్యో నాకు తెలియదు, ఇప్పుడు నువ్వేం చేస్తావు నాకు తెలియదు. ఎవరికైనా ఎంపుకపోయిండు అని దొరకబట్టి మనకి దండగా అయినావు.
అయ్యో అయ్యో ఏడికెళ్తామని చెప్పి ఏడు దొరకవడం. అయ్యో అయ్యో ఈ కొబ్బరికాయ పోయింది. అయ్యో
ఇప్పుడు ఊళ్ళే ఎవరిని లెంకుదాము, ఎవరిని పిలుద్దాము, ఎవరిని దొరకబట్టారో చెప్పు.
అయ్యో
ఎట్లా
కొబ్బరికాయ.
తిన్నామంటే తిండి కూడా మనిషి పడ్డది.
అయ్యో అయ్యో అయ్యో
ఏం ఇప్పుడు ఏం చేయాలి?
నా కొబ్బరికాయ పోయింది.
అయ్యో
అయ్యో అయ్యో కొబ్బరికాయ పోయింది.
అయ్యో
మంచి దెబ్బకపోయిందో.
ఏమైంది?
అయ్యో అంత అయిపోయిందిరా, నా నోట్లో మనవాటటి చేసిండ్రా ఎవడో. నా కొబ్బరికాయ ఎవడో తెంపకపోయిండ్రా.
అది ఒక కొబ్బరికాయ కిందకి ఏడుస్తారు అసలుకి. నేను ఆ పొరగాళ్ళు కట్టడానికి కొడుతుంటే ఒక కొబ్బరికాయ కింద పడ్డది. ఆ పొరగాళ్ళని ఎలగొట్టి ఆ కొబ్బరికాయ తీసుకుని పోయి కొట్టుకుంది ఆయన. చెప్పదామనుకున్నా నేను, కానీ మర్చిపోయినా. గీత దానికి ఏడుస్తారేంది? ఇంట్లోకైనా 1,00,000 రూపాయలు పోయినట్టు.
అరే దొంగ పడక నువ్వే నారా కాయ తెంపకపోయింది. ఆ కొబ్బరికాయకు నేను అమ్ముకుంటే 50 రూపాయలు వచ్చురా.
ఏందే గిట్లా మాట్లాడుతావు? మా బైక్ ఎన్నిసార్లు తెంపుకోలేదు నువ్వు? ఏమైనా అన్నానా?
అమ్మో అమ్మో అమ్మో, దొంగ పాడుకో, మా కాయలు ఎంపుకపోయింది కాక మళ్ళీ మీ బావి కాడికి వచ్చి మేము తెంపుకపోయినామని మా మీద బదనాం పెడుతున్నావు.
నడువురా సర్పంచ్ దగ్గరికి, దండగా కడుతుపా.
ఏంది దండగానా? ఒక్క కొబ్బరికాయకి దండగేస్తారా? ఆ కొబ్బరికాయ రేట్ ఎంత నేను ఇచ్చేస్తా.
ఏందిరా బక్కోడా, ఒక్క కొబ్బరికాయ పైసలు కట్టిస్తావా? దాని పక్క పొంటి ఇంత పెద్ద గెలుండే, అది కూడా మాయమైంది అంటే అది కూడా నువ్వే కోసుకపోయినట్టు కదా, ఆ పైసలు కూడా కట్టు మరి.
ఓ నల్ల మొగపోడా, ఏంది గట్ల చూస్తున్నావు? గెలవైందా లేదా చెప్పు మరి, పోయిందని.
పోయింది పోయింది. అరే ఒక్క గొల్లలో 50 కాయలు దాకుండా రా, నాకు అమ్ముకున్న 1500 దాకొచ్చు. నడు, ఇలా దండ కట్టాలి నువ్వు మొత్తం, పా నడు.
ఏంది గిలాంటారు? నేను తీసుకుపోయింది ఒకటే కొబ్బరికాయ కదా, గిత్త బాణం పెడతారు.
అరే దొంగ పాడుకో, గొల్ల మొత్తం తెంపకపోయి ఒక్క కాయలు మాట్లాడుతున్నావురా?
ఏంది గలబడతావు? గల్లుడు ఫస్ట్ గల్లుడు.
ఎందుకు ఇదివరా ఇదివా.
కథలు పడుతుంది.
వామ్మో వాయ్యో, నా మొగన్ని కొట్టిండే వీడు, నా మొగన్ని చంపుతుండే, నా సొమ్మె తిన్నాడు, నా మొగన్నే కొడుతుండే. ఉంటా రారవ్వా రారయ్యా, వీడు అట్టుకపోను, వీడు కట్టుకపోను, వీడు కాకులు పుట్ట గడ్డకు పెట్ట. ఏం చూస్తున్నావు నల్ల మొగ పొడగల పట్టుకోమంది.
రేయ్ నన్ను కొడతావు, నడురా.
నడు బా, వీడు దండగా ఏపియాలి అలా. నా మొగన్నే కొడతాడు.
అరే నా సొమ్మె తిని నన్ను కొడతావురా, నడు.
అవును, ఈ టమాటా తోటకు మళ్ళీ ఒకసారి మందు కొడితే అయిపో కదనే.
మొన్ననే కొడుతుంది కదనే.
మొన్ననా? మందులు ఎప్పుడు కొనుకొచ్చినావు, ఎప్పుడు కొట్టినావు నువ్వు?
ఈ యొక్క నేను ఎందుకు కొనుక్కొచ్చినే, ఈ సేనుకు కొడతాను సన్నిగాడు మందులు తెచ్చిండు, ఆడ దాపెట్టుకోండు, అవి ఎత్తుకొచ్చుకొచ్చిన.
అవ్వో, నీ గురించి నేను ఏమో అనుకున్నానే, కానీ నా మొగనికి మస్తు తెలివితేటలున్నాయి అనిపించినావు. వరి కోసినాం కదా, ఆ మిషనోనికి పైసలు ఇస్తే అయిపోవు, ఇంటికి 3 సుట్లు తిరిగిపోతాడు రోజు.
ఈ యొక్క పైసలు మా ఉన్నాయి కానీ వానికి ఇయ్య ధరిస్తలేదే. ఇస్తే ఏదన్నా ఒకటి చేసి అవతలకి వచ్చినట్టు అవుతుంది. ఈ అమ్మాయి ఎటు చూసినా చేనులే ఉన్నాయి. ఈ పత్తిలో పోతా, పత్తి సంచి ఎవ్వరు లేరు. సంచి తీసుకుపోయి అమ్ముకున్నా ఇన్ని పైసలన్నీ వస్తాయి.
ఈ పచ్చడి ఎక్కడిది?
ఈ యొక్క అవతలకని పోయినా గల పత్తిలో పోయినా గదే మనం రూపాయి గురించి పంచదెట్టుకున్నాం చూడు, అలా పత్తిలో పోయేసరికి పత్తి సంచి ఉన్నది ఏరిపెట్టిర్రు. అటు ఇటు చూసిన ఎవరు లేరు, ఎత్తుకొని వచ్చిన.
ఎంత మంచి పని చేసినావు. ఆయన ఇది అమ్ముకొని ఈ వచ్చే పైసలు రాంగా వీటికి నీ కలుపుకొని ఆ మిషనోనికి ఇచ్చి పాడేద్దాం ఇక.
సరేనే.
నీ బదల మనువయ్యా, పచ్చి సంచి లేదు ఏమైందో? పత్తి ఏరిడ పెట్టి తింతందుకు పోతి బుక్కెడు తినొచ్చే వరకు పచ్చి సంచి లేదు, ఏమైందో పచ్చి సంచి?
ఎవడెత్తుకపోయిండో ఎవడెత్తుకపోయిండవా? పత్తి పత్తి సంచి పెట్టిపోతే విని వాళ్ళగా జీరా. ఈ ముండ కొడుకు ఎవడొచ్చిండు? ముండొచ్చిండా? ముండ కొడుకు వచ్చిండా? ఎవడెత్తుకపోయిండు? నేను ఇంతగానము నేను ఏరి ఈడ పెట్టిపోతే ఇండ్లకు ఎవడు రావచ్చు? ఏం చేతు? పత్తి సంచి ఇంతగానం ఏరితే ఎత్తుకపోయి పాడాయిరి. పత్తి చేనులకి వెళ్ళి ఎవరు ఎత్తుకపోవచ్చురా? ఈ టెంకల చూస్తే ఎవరు కానీ వస్తలేరు. పత్తి సంచి ఏమైపోయి ఎవరు ఎత్తుకపోయిరి పత్తి సంచిని? ఇలా దుంపలు దేగా ఇంపెల మూల ఎవరు ఎత్తుకపోయిరావా? ఎటు ఎత్తుకపోయిరి? ఎవరు ఎత్తుకపోయిరి? పోనారే, ఈ పత్తి చేనులో పత్తి ఏరి పెట్టినాయా లేదు? ఎవరు నాకు ఎత్తుకపో కనబడ్డారాయా?
ఏ మేము చూడలేదావా? మేము పొద్దుగాల వచ్చిన నుంచి చేననే గడి వీక్తా ఉన్నాం. మేము ఎక్కడ చూడలే, మాకు ఎవరికి ఆన్ రాలేదు.
వీళ్ళని ఎత్తుకపోను పత్తి చేనులకి వెళ్ళి ఎవడు ఎత్తుకపోవచ్చు? ఇక తోవ పొంటే ఉన్నారు కదా నాయ, పక్క పొంటి ఎవరన్నా కొంట కనవాలేదాయా?
చెప్పిన కాదనవా నేను చూడలేదని. మేము వచ్చిన నుంచి తలకాయ కూడా మీదకి ఎత్తలే, గడ్డి కలుసుడే కలుసుడు. అయినా పత్తి చేనులో సంచి పెట్టి నువ్వు ఎటు పోయినావా? దొంగలు మోపారు బాగా. మొన్న మా పత్తిలోకి వెళ్ళి కట్టిన 2 సంచులు ఎత్తుకపోయారు ఎవడో.
ఎట్లనాయా గిట్లయితే చేనులకి వెళ్ళి పత్తి ఎత్తుకపోతారాయా?
ఆ ఏమో గిట్ట తయారయ్యేది కదనవా దొంగ పడకావులు.
అమ్మా మీ కడుపు ఉడక పత్తి సంచి తెచ్చుకొని కింద వేసుకొని కూర్చున్నారే, ఇట్లా కండ్లు మండ.
ఇంకా నిలబడ్డవేందవా? పక్కురోళ్ళు బాగా దొంగలు, అటు పోయి చూడిపో, లేట్ అవుతుంది, దొరుకుతారు ఇప్పుడు ఇప్పుడు ఎత్తుకపోతే.
పో పో.
ఏడకయ్యా ఏడక వమ్మంటున్నావు? మీరు కూర్చున్న సంచి ఎవరిది? అది ఎక్కడిది అది సంచి? అది ఎత్తుకొచ్చా మీరు కింద వేసుకొని కూర్చున్నావు, ఇంకా మళ్ళీ ఇంకా అటువా ఇటువా అని చెప్తున్నావు నాకు. లేదు ఇంకా సిగ్గుశరం లేక ఇంకా కూర్చొని ఇంకా సిగ్గు వేసి మీకు సిగ్గుశరం లేదు మొగనికి పెళ్ళానికి. ఎత్తులు ఆటు
ఏ దొంగతనంగా తెలియదావా?
తెచ్చి ఇంకా ఇది వేసుకొని కూర్చున్నారు. ఇంకా వైనా మాడతాను వైనాతోని వైనం ఇంకా ఇంకా ఇటువా అటువా ఇటువా అని మాట్లాడుతున్నారు.
గడ్డి విక్తే
ఇంకా సిగ్గుశరం లేదేమన్నా మొగనికి పెళ్ళానికి. మంచిగా మోపాయిరు ఇట్లా మోపాయినారు మంది కానారు ఇట్లా ఎత్తుకొచ్చుకున్నాడు.
నడుము నొత్తుందని వేసుకున్నది అవ్వ. ఓ దానికి ఇంత రాత చేయబడితే నువ్వు.
మీరు ఊళ్ళకైతే రారి, మన రూపాయి ఇవ్వకపోతే విద్య పుచ్చుకున్నారు. నా పచ్చనకెళ్ళి ఇలా మీరు పత్తి ఎత్తుకొస్తారు. మీరైతే రారి, ఊళ్ళకైతే రారి, మీరు ఎట్లా వస్తారు?
ఏం తింటున్నావే?
టమాటకాయ ఇంకా చేనులో తెంపుకొచ్చిన ఇప్పుడు చూడు కూరకైతే
ఎక్కడి ఒకటి
కమ్మనే మంచిగా తొక్కు దొరకొచ్చింది.
మేము తీయమునే ఇవన్నీ తిందాం.
మళ్ళీ కూరకి ఎట్లా
నీ పోయేటప్పుడు సంచి నిండా తెంపుకోపోదాం తీమాల, ఎవరు లేరుగా.
అంతే అంటావా? సరే.
పుణ్యానికి వచ్చిన సొమ్ము మస్తు కమ్మ ఉంటాయి.
అబ్బా మంది కొట్టి కొట్టి ఆస్తి వస్తుంది. అబ్బా, భుజాలన్నీ గుంజుతున్నాయి. పస పస ఏం తింటురే?
ఏం లేరా టమాటాలు.
కొంప తీసి మా చేనులో అయితే తెంపలేదుగా.
ఏ మిషన్లు కాదురా, మిషన్లు కాదు.
మా చేనులో కాదా? సరే సరే తీయ.
ఎందుకురా గట్లనే పడుతుంది? మిషన్లు అయితే ఏమవుతుందిరా?
ఏ మా చేనులో ఇప్పుడు దాకానే మందు కొట్టింది.
అక్క ఏం రంది పెట్టుకోకే, ఏం గతి తిని ఇంతసేపు అవుతుంది, ఏం కాలే కదా. ఇప్పటి నుంచి ఏమన్నా తింటే జర జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పటి నుంచి పుణ్యానికి దొరికిందని ఏది పడితే అది తినొద్దే. మరి ఎందుకే గట్ల డల్లు కూర్చున్నావు? మనకేం కాలే కదా,
అది కాదు, గల్ల చేన్ల కందికాయ బుక్క బుద్ధి అవుతుంది.
ఎవరు లేరు కదా,
ఎవ్వరు లేరు.
మరి ఇంకెందుకు లేటు పా.
ఎవరు కందిసిన దొంగలు పడ్డట్టురు. పోరా మీరు. అమ్మా మీరా? అమ్మా దొరికిరు. పా నాడు సర్పంచ్ దగ్గర పంపారు. మన కొబ్బరికాయలు తెంపకుండా కానీ తెంపినా దండిగా ఇప్పించారు. పా నాడు పోంపా. ఎన్ని రోజులు తెంపుతారు? కందికాయలు లేదు అసలు. కందికాయ ఓ తెంపుకోతారు అనుకున్నా, కందికాయ మీరే నా అబ్బా. నాడు పా, మీ పని చేస్తా పా నాడు.
అరే జరానే కదరా, మళ్ళా దండగంటున్నావు మందిలో కంటున్నావు, ఇజ్జత పోతురా జరా, ఏమంత తెంపలేరా?
ఏంది ఏం తెంపలేదా? మొన్న నేను కూడా మొన్న ఎంతగానో మొత్తుకున్నా, నేను ఏం తెంపలేదు, నాకు తప్పు లేకుండా కానీ 10,000 దొంగ దండిగా చెప్పారు. మన సర్పంచ్ దగ్గర తీసుకో నడుగు. రేట్లు కూడా రెడ్ హ్యాండ్గా దొరికిరు మీరు. నడుగు.
అరే సుదర్శన్ వద్దురా, అరే మా తప్పే అయిందిరా, అరే వద్దురా, అరే ప్లీజ్ రే.
ఎటు వద్దురా? కందికాయ కింద వచ్చి పోతే ఊరుకుంటా అనుకుంటారా? ఏ ఆవు నడుగులోకి నడుగురు ఫస్ట్ మీరు.
ఏంద్రా లావు బెదిరిస్తున్నావు? నీకు దాంట్లో కందికాయ తెంపినాంరా, తెంపినట్టుగా రుజువేంద్రా? గవాయి నాడరావడనా లావు మాట్లాడుతున్నావు, నీ దాంట్లో ఉందా మారా?
అమ్మా ఏమున్నారే మీరు? నా చేనులోకి వచ్చి కందికాయ తెంపారు, గట్టిగా బెదిరంగా బయటకు వచ్చి మళ్ళీ నేను తెంపినా అంటారు. అమ్మా
లేకపోతే ఏందిరా మరి? అరే నువ్వు ఎవరితో పెట్టుకున్నా సరే మాతో పెట్టుకోకు, మాడి మాడి మసి అయిపోతావు.
సరే నా చేనులోకి ఇంకోసారి రర్రి, అప్పుడు చెప్తాం ఈ పని.
దొరుకుతారు మళ్ళీ ఎప్పుడో దొరుకుతారు, ప్రూఫ్తో పడతాం మిమ్మల్ని. ఏంటిరా గజ్జుల్కా వస్తున్నావు?
మంచిగా కందికాయ ఉడకబెట్టుకొని తినాలని ఉండే, అంత గిట్ల అయింది. నాకు ఇప్పుడు కందికాయ తినబుద్ధి అవుతుంది.
ఇప్పటికైనా ఏమైంది, మనం వానితో పంచాయతీ పెట్టుకున్నప్పుడు వానికి ఫోన్ వచ్చింది, వాడు గజ్జలు పోతాను పోయిండు. ఇప్పుడు ఎవరు ఉండరు, పోయి తెంపుకొని వచ్చి మన బావి కాడ ఉడకబెట్టుకుందాం, సరేనా?
సరే పోదామా? పోదాం.
పా. కందికాయ లే, తొందర తొందరగా కానీ లేట్ అవుతుంది, ఉడకబెట్టుకొని తొందరగా బుక్కి పోదాం. అవి అంటపడలేంద్రో ఆగమూల మంచిగా అయిపోయి పడుతుంది, తొందరగా కావాలి.
నాది కత్తంది పోగా.
వరకు ఓకే లొల్లి. చాలు తీ కలిపిన కాడికి కట్టెలు కట్టెలు.
అమ్మా దొరికిరు. ఇంతమందికి ఏమన్నారు కందికాయ తెంపలే ఏం తెంపలే అంటారు. ఇక ఇప్పుడు అది తెంపింది, ఈడు ఉడికిపెట్టేది అంతా రికార్డ్ చేసిన. పా నడు, నలుగురు నడుగురు ఇప్పుడు పా నడు నడువు లేవర్రి. ప్రూఫ్ కావాలంటే ఇక ప్రూఫ్ ఉంది, దా నడు నడు నడు.
అరే నువ్వు గజ్వేల్ అనిపోతుంది గారా.
నేను అట్లా అంటేనే మీరు నా చేనులో పోతారుగా, అందుకే అన్నా నేను అట్లా. 1,00,000 రూపాయలకు ఒక్క రూపాయి కూడా తక్కువ తీసుకోను. పర్రి సర్పంచ్ గారికి.
అయిందా? బాగైందా?